విద్యార్థుల్లో సైన్స్ సాంకేతిక పరిజ్ఞానం పట్ల ఆసక్తిని పెంచుతూ భవిష్యత్తులో వారు శాస్త్రవేత్తలుగా, వైద్యులుగా ఎదిగేందుకు సైన్స్ వైజ్ఞానిక ప్రదర్శనలు ఎంతగానో దోహదపడతాయని ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి కిషోర్ బాబు అన్నారు. రైల్వే స్టేషన్ రోడ్లోని పేస్ ఎన్ఆర్ ఒలింపియాడ్ స్కూల్లో నిర్వహించిన విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను తిలకించి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా ప్రతి విద్యార్థికి వైజ్ఞానిక విజ్ఞానం అవసరమని, ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి అంశాన్ని కూలంకషంగా తెలుసుకోవడం విద్యార్థి భవిష్యత్తుకు ఉపయోగకరమని కిషోర్ బాబు అన్నారు. 100 రకాల ప్రదర్శనలైన human body, medical camp, earthquake alarm, acid rains, water motors, emergency, neuro transference తదితర ప్రదర్శనలు ఈ వైజ్ఞానిక ప్రదర్శనలో ఏర్పాటు చేశారు. చైర్మన్ పడమటి నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఏడాది వైజ్ఞానిక ప్రదర్శనను ఏర్పాటు చేసి విద్యార్థుల్లో నిగూఢీకృతమైన మేధస్సును వెలికితీసేందుకు ఈ ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. కార్యక్రమంలో divisional PRO Durgaprasad, principal Kalyani, dean Rajesh, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పేస్ ఎన్ఆర్ స్కూల్లో సైన్స్ ఎక్స్పో కార్యక్రమానికి విజిట్ చేయడం జరిగింది. పిల్లలు థర్డ్ క్లాస్ నుంచి 10th class పిల్లల వరకు కూడా చక్కగా మంచి మంచి వర్కింగ్ మోడల్స్ చేస్తున్నారు. మరి పిల్లల్లో సైన్స్ పట్ల అవగాహన కలిగించి ప్రకృతిని అర్థం చేసుకొని వీరు కూడా రాబోయే భవిష్యత్తులో మంచి శాస్త్రవేత్తలు తయారవడానికి సైన్స్ ఎగ్జిబిషన్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం హాజరవడం చాలా సంతోషంగా ఉంది. పిల్లలు వాళ్ళ ప్రాజెక్ట్స్ కూడా చాలా ఆసక్తిగా తయారు చేస్తున్నారు. సో మరి రాబోయే రోజుల్లో వాళ్ళందరూ కూడా మంచి అవగాహన కల్పించి భావి భారత సైంటిస్టులు చేస్తారని చెప్పి కోరుకుంటాను. Thank you.
ఈరోజు మా స్కూల్లో సైన్స్ ఎక్స్పో జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఎంఈఓ కిషోర్ సార్కి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
సార్ వచ్చి విజిట్ చేయటం మా పిల్లలకి ఎంతో ఎనర్జీని ఇచ్చిందండి. అండ్ అన్ని స్కూల్స్లో అలా కాకుండా మన స్కూల్లో అన్ని యాక్టివిటీస్తో పాటు సైన్స్ ఎక్స్పో, సైన్స్ గురించి కూడా మంచి కేర్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు పిల్లల్లో చూస్తే they are with lot of working models, they presented very well, and the scientific temperament among the children is very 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 good అండి. And I would like to thank all the teachers, parents, those are supporting us, and everyone, those are well wishers and friends to me. Thank you very much for
దానికి అది స్విచ్ చేయడంతో ప్లేట్స్ దొరుకుతాయి అనమాట. ఆపోజిట్ ఏదో మ్యాగ్నెట్ పెట్టడం గాల్లోకి వేస్తాం. కింద ప్లేట్ తిరుగుతా ఉంటే దాంతో పాటు గాల్లో మనం అవగాహన చేసుకోవాలి. చేసుకుంటే వాళ్ళకి వస్తుంది అన్నమాట. అంటే కొన్ని రేషియోస్ కూడా. Thank you.
Science expo అనేవి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ పేస్ ఎన్ఆర్ స్కూల్లో ఈ సైన్స్ ఎక్స్పో మనం చూస్తున్నాము. మా పాప కూడా ఇక్కడే చదువుకుంటున్నారు. సో వాళ్ళ ఉన్న క్రియేటివిటీతో పాటు మనకి డైరెక్టర్ గారు అండ్ ఫ్యాకల్టీ మంచి ప్రోత్సాహం ఇచ్చారు. So it's very experienceful and knowledgeful expo ఏర్పాటు చేసిన మేనేజ్మెంట్కి అలాగే ఫ్యాకల్టీకి ఒక పేరెంట్గా I'm very thankful. Thank you.